ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం కౌశికుడు అనేటటువంటి బ్రాహ్మణుడు, ఆయన బ్రహ్మచారి, తపస్సు చేసుకుని భగవంతుడికి దగ్గరగా ఉండడంలో ఎంతో సుఖం ఉంది అనుకుని ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటుంటే ఒక కొంగ అతని మీద రెట్ట వేసిన కారణంగా దానిని చూసిన చూపుకి అది కింద పడి బూడిదైపోవడం, అప్పుడు అతను కలత చెంది అలా నడుచుకుంటూ వెడుతుంటే పక్కన ఉన్న పల్లెటూరికి చేరుకోవడం దాకా తెలుసుకున్నాం. పూర్వం ప్రతి పల్లెటూరులోనూ చెరువు ఉండేది కాబట్టి ఆ ఊరికి ఎవరైనా పెద్దలు వస్తే అందులో స్నానం చేస్తూ ఉండేవారు. ఆ చెరువులో ఈశ్వరుడికి తెప్పోత్సవాలు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు కౌశికుడు ఆ చెరువులో స్నానం చేసి మాధ్యాహ్నిక సంధ్యను పూర్తి చేసుకున్నాడు. అనుష్ఠాన క్రమాన్ని తప్పకుండా పూర్తి చేసుకున్నాడు. చక్కగా శౌచం పొందాడు. ఈ గ్రామంలో చక్కటి శౌచంతో బ్రతికే బ్రాహ్మణ కుటుంబాన్ని ఒకదానిని తెలుసుకున్నాడు. ఆయన బ్రహ్మచారి కాబట్టి భిక్ష చేయడానికి అధికారం ఉంటుంది. బ్రహ్మచారికి భిక్ష సహజం కదండి. ఆహారాన్ని తీసుకోవడం మానకూడదు. అన్నంలో ఆరో వంతు మనసుగా మారుతుంది. మనసు ఎక్కడి నుంచో రాదండి, అన్నంలోంచే వస్తుంది. అన్నంలో ఆరో వంతు మనసు అన్నం తినేటప్పుడు ఎంత మంచి శౌచంతో తింటే అంత మంచి మనస్సు ఏర్పడుతుంది. అసలు మౌనంగా భ భగవత్ సంబంధమైన విషయాలను మనసులో పరిశీలన చేస్తూ కనీసంలో కనీసం గోవిందనామాలను అనుకుంటూ కనుక పదార్థం స్వీకరిస్తే పరమ సాత్వికమైన భగవంతుని యందు నిలబెట్టగలిగినటువంటి మనస్సుగా మన మనస్సు మారిపోతుంది. అందుకే పూర్వం పెద్దవాళ్ళు పిల్లలకు అన్నం పెట్టేటప్పుడు చందమామ కథలు, రాముడి గురించో ఏదో చెబుతూ పెట్టేవారు. ఇప్పుడు వాట్సాపుల్లో ఆ కార్టూన్ నెట్ పిక్చర్సు లేకపోతే చాలామంది సినిమాలు, సీరియల్స్ చూపించేస్తూ పెట్టేస్తున్నారు. అందుకే వాళ్ళ మనసు ఆ రకంగా తయారవుతుంది. ఒక సినిమా చూపిస్తున్నప్పుడు అందులో ఏ యుద్ధం జరుగుతున్నదో ఆ ఫైటింగ్ సీన్లు చూస్తూనో, నెత్తుర్లు కక్కేసుకోవడాలో, పొడి చేసుకోవడాలో చూపిస్తూ అన్నం పెడితే మనం తినేటటువంటి అన్నంలో ఆరో వంతు మనసుగా మారుతుంది. కాబట్టి అలా రోజూ తినగా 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 ఆ మనసు కూడా క్రౌర్యంగా ఉండడానికే పనికొస్తుంది తప్పితే భగవన్నామం చేయడానికి పనికిరాదు. అందుకే టీవీలు అవి మానేసి ఇప్పుడు చూడండి చక్కగా ఈ రామాయణాలు, భాగవతాలు అవి టీవీలో కూడా చిన్నపిల్లలవి వచ్చేటట్టుగాను, కార్టూన్ పిక్చర్లు కూడా చిన్న వచ్చేటట్టుగాను అవి చూపిస్తూ పెట్టండి, తప్పులేదు. కానీ అసలు టీవీ పెట్టి చూపిస్తూ అన్నం పెడుతూ ఉంటే వాడికి ఏం తింటున్నాము, ఎంత తింటున్నాము అన్నది కూడా తెలీదు. ఏం కూర చేసిందమ్మా అమ్మ ఇవాళ అని ఏ అమ్మమ్మో నాన్నమ్మో ఫోన్లో అడిగితే, అమ్మ ఏం తిన్నాను ఇవాళ అని అడిగేటటువంటి ప్రశ్నలు పిల్లల్లో వచ్చేస్తున్నాయి. కాబట్టి వాడికి ఇది ఈ కూర ఫలానా కూర, ఈ పప్పు బాగుంటుంది, ఇది మెంతికూర పప్పు చేశాను, ఇది తిను, బాగుందా, బాగుంది కదా, ఇంకోసారి మళ్ళీ చేసినప్పుడు చూ వాడు ఓహో మెంతికూర అంటే ఈ రకంగా ఉంటుంది టేస్టు అనేటటువంటి దృష్టిని కూడా పెట్టుకోలేని స్థితిలో అయిపోతున్నాడు ఈ రోజుల్లో పిల్లవాడు. కాబట్టి మనస్సులోకి మనం తిన్న అన్నం ఆరో వంతు మారుతుంది. కాబట్టి భగవత్ సంబంధమైనటువంటివి లేదా మనం సెల్ ఫోన్లు మంచికి కూడా ఉపయోగించుకోవచ్చు కదండి. ఏ అన్నమాచార్య కీర్తనలో లేకపోతే విష్ణు సహస్రము, లలితా సహస్రము పెట్టేసి వాడికి అన్నం పెట్టడం కనుక మనం అలవాటు చేసామనుకోండి, అది ఉంటేనే అన్నం తింటూ అది జీర్ణించుకుంటూ మనసులో అది నేర్చేసుకుంటూ చెవులతోటి పెడుతూ ఉంటుంది కదండి, నేర్చేసుకుంటూ కూడా వాడు బాగుపడడానికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి శౌచము గల ఒక బ్రాహ్మణుని ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాందేహి అన్నాడు. ఆ ఇంటి ఇల్లాలు బయటకు వచ్చి చూసింది. వచ్చినవాడు బ్రహ్మచారి. బ్రహ్మచారిని పోషించడం గృహస్థు ప్రధాన కర్తవ్యం. అందుకని ఆవిడ బయటకు వచ్చి చూసి ఉండవయ్యా తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్ళి ఆహారం తీసుకురావడానికి ఒక పాత్రను శుభ్రం చేస్తోంది. ఆమె పళ్ళెంలో బ్రహ్మచారికి అన్నం పెడదామని అనుకుంటోంది. సరిగ్గా అదే సమయానికి భర్త వచ్చాడు. ఆయన విపరీతమైన ఆకలితో ఎప్పుడు అన్నం తిందామా అని తూలిపోతూ వచ్చాడు. భర్త చాలా ఆకలితో వచ్చాడని ఆమె గ్రహించింది. వెంటనే ఆవిడ ఆ పళ్ళాన్ని వదిలివేసింది. ఆయన కాళ్ళు కడిగి ఆయన ఆకలి మర్చిపోయేటట్టుగా మాట్లాడుతూ ఆయనకు పరమ ప్రేమతో స్నానం చేయించింది. భార్య భర్తకు శాంతి స్థానం కదండి. భర్తకి మనోద్వేగం ఉన్నప్పటికీ, శారీరకమైన రోగం ఉన్నప్పటికీ, భర్తకి కామోద్రేకం కలిగినప్పటికీ, భర్తకి ఒకవేళ ఏ కారణం చేతనైనా ధర్మం తప్పుతున్నప్పటికీ ఆదుకోగలిగిన స్థానం భార్య ఒక్కతే. ఆవిడ పక్కన ఉండబట్టి ఈ నాలుగు ధర్మాలతో ముడిపడి ఉంటున్నాయి. ఏడుపును బట్టి పసిగట్టిన అమ్మ తన ప్రేమ చేత పసిపిల్లవాని ముఖ బలహీనతను కప్పి రక్షించినట్టుగా భర్తయందు నిజంగా ఎక్కడైనా ఏదైనా లోపం ఉన్నా తన ప్రేమ చేత కప్పి అనువర్తించేదే భార్య. అంతే తప్పితే ఆయనందు ఉన్నటువంటి లోపాలు తాను లేకపోతే బతకలేడని ఎత్తి చూపించేది భార్య కానే కాదు. దంపతులంటే భర్త మనసు భార్య దగ్గరికి వెళ్ళాలి, భార్య మనసు భర్త దగ్గరికి వెళ్ళాలి. పతిని అనుగమించిన స్త్రీ సూర్యచంద్రుల గమనాన్ని ఆపివేయగలదండి. అంతటి పాతివ్రత్యం ఉంటుంది, అంతటి శక్తి ఉంటుంది స్త్రీకి. కాబట్టి భర్త స్నానం చేసి వచ్చిన తర్వాత ఆయన అన్నం తింటుంటే ఆమె పక్కన ఉండి ప్రియోక్తులు మాట్లాడింది. ఆయనకు రుచికరమైన భోజనం పెట్టింది. ఆయన భోజనం చేసిన తర్వాత మెత్తటి పక్కన అమర్చి కాసేపు విశ్రాంతి తీసుకోమని చెప్పి ఆయనకు తాంబూలం ఇచ్చింది. సువాసీన అయిన అయినటువంటి స్త్రీ భర్త భోజనం చేసిన తర్వాత ఆయనకు తాంబూలం ఇవ్వాలి. భర్త భోజనం చేసిన తర్వాత తాను భోజనం చేసి తాంబూలం వేసుకోవాలి. సువాసిని తాంబూల చర్వణం అంత గొప్పది. ఆమె తప్పకుండా మధ్యాహ్నం పూట తాంబూలం వేసుకోవాలి. భార్యాభర్తల సంబంధం తాంబూలం ఇవ్వడం దగ్గరే ప్రారంభం. బ్రహ్మచారిగా ఉన్నంతకాలం తాంబూలం తీసుకోకూడదు. భార్య ఇచ్చిన తాంబూలాన్ని తీసుకుని దానిని నములుతున్నవాడు తను బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టేశాడనడానికి గుర్తు. ఇది పరమ పవిత్రమైన అనుబంధం. ఆ అనుబంధానికి గుర్తుగా ఆమె ప్రతిరోజు భర్తకి తాంబూలం ఇస్తూ ఉంటుంది. ఆయనకి తాంబూలాన్ని ఇచ్చి ఆయన కాళ్ళు పడుతోంది. అందుకే పూజ చేసుకునేటప్పుడు తాంబూలం ఇచ్చిన తర్వాత ఆ తాంబూలాన్ని భార్య స్వీకరిస్తుంది. ఎందుకంటే భర్తకి తా ఆ భోజనం చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ తర్వాత భార్య భోజనం చేసి ఆ తాంబూలాన్ని వేసుకోవాలి. ఆ తాంబూలాన్ని ముందే కనుక భర్త భోజనం చేయకుండా కనుక ఈమె భోజనం చేసో లేకపోతే ఏ టిఫినో తినేసి కొంచెం ఏదో వికారంగా ఉందనో ఏమిటో ఆ తాంబూలం కనుక వేసేసుకుంటే ఇంకా భర్త ఆ రోజు భోజనం చేయకూడదు నిజానికి, ధర్మంగా శాస్త్ర ప్రకారం చెప్పాలంటే. కాబట్టి భార్య తాంబూలం వేసుకునేటటువంటి విధానం భర్త భోజనాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈయనకి తాంబూలం ఇచ్చి ఆయన కాళ్ళు పడుతుంది. ఆయన పడుకున్నాడు, నిద్ర పట్టింది. ఆమె మరిచిపోలేదు ఏ విషయం, బ్రహ్మచారికి భిక్ష పెడదామని గిన్నె కడిగినప్పుడు మొదలెట్టినటువంటి విషయాన్ని. అయితే ఈ పనులన్నీ ఆమె ఎప్పుడు మొదలెట్టింది? బ్రహ్మచారికి భిక్ష పెడదామని ఒక పళ్ళాన్ని కడుగుతోంది కదండి. అప్పుడు భర్త తూలుతూ వచ్చాడు. ఇప్పుడు ఆమె బ్రహ్మచారికి అన్నం పెట్టడానికి గబగబా లేచింది. లేచి ఆ పాత్రలో అన్నాన్ని కూరల్ని అన్నిటినీ సిద్ధం చేసుకుని ఆ బ్రహ్మచారికి అన్నం పెడదామని గడప దాటి వెళ్ళింది. వెంటనే కౌశికుడు అన్నాడు, చాలా ఆకలి బాధతో ఉన్నందుకో లేదా ఇంకా తన కోపం పోనందుకో ఆయన అన్నాడు ఆవిడ్ని, నీకు చాలా మదం, నీవు చాలా గర్విష్టివి. నేను అన్నం అడిగినప్పుడు గిన్నె కడగడానికి వెళ్ళావు కదా, తెచ్చి నా పాత్రలో పడేస్తే నేను వెళ్ళి అన్నం తిని ఉండేవాడిని. ఒకవేళ నీకు ఇతర పనులు ఉన్నట్లయితే నన్ను పొమ్మనమని చెప్పవచ్చు కదా. నన్ను ఎంతోసేపు నిలబెట్టావు. మీ ఆయనకు చక్కగా అన్నం పెట్టి పక్క వేసి తాంబూలం ఇచ్చి కాళ్ళు ఒత్తి పడుకోబెట్టావు. ఇప్పుడు నేను గుర్తుకొచ్చానా? నాది ఆకలి కాదా? ఇంతసేపు బ్రహ్మచారిని బయట నిలబెట్టవచ్చునా? ఎందుకు అలా చేసావు అని అడిగాడు. అంటే ఆవిడంది, మీకు భిక్ష పెట్టాలనే అనుకున్నాను. బ్రహ్మచారికి భిక్ష పెట్టాలనే ధర్మం నాకు తెలుసు. కానీ ఆ సమయానికి నా భర్త అపరితమైన ఆకలితో వచ్చాడు. అంత ఆకలితో వచ్చిన నా భర్తకు నేను సపర్య చేశాను. సపర్య చేసి నా భర్తకు భోజనం పెట్టడంలో నీకు వచ్చి భోజనం పెట్టడానికి సమయం కుదరలేదు. అందుకనే ఆలస్యమైంది. నాది పొరపాటు, నన్ను క్షమించు. ఇంతసేపు నిన్ను నిలబెట్టకుండా ఉంటే బాగుండేది అంది. అసలు అవతలి వారి నుంచి క్షమించండి అని ఒక మాట అంటే యువతల వాళ్ళు సంస్కారవంతులైతే ఇంకా మాట్లాడకూడదు. కానీ ఈయన అన్నాడు, నీకు ఒళ్ళు కొవ్వా కోమలి, నీ భర్తే బ్రాహ్మణుడు అనుకుంటున్నావా? ఆయనకే అన్నం పెట్టాలనుకుంటున్నావా? ఈ లోకంలో ఉన్న బ్రాహ్మణులు నీకు కనబడడం లేదా? బ్రాహ్మణుడిని బ్రహ్మచారిని ఇంటి ముందు నిలబెట్టి భిక్ష అడుగుతున్నాను. నాకు పెట్టకుండా మీ ఆయనకు అన్నం పెట్టావు. నీకు లోకంలో బ్రాహ్మణులు కనబడడం లేదా? దేవేంద్రుడు అంతటి వాడు బ్రాహ్మణులను పూజ చేస్తాడు. బ్రాహ్మణుడికి వేళపట్టున అన్నం పెట్టాలని తెలియదా అన్నాడు. ఆయన తన కోపాన్ని అదుపు చేసుకోలేకపోతున్నాడు. ఇది ఎప్పుడు వస్తే అప్పుడు దానికి వసుడైపోతూ ఉంటాడు. అలా వసుడై ఒక కొంగను చంపాడు. ఇప్పుడు ఒక మహాపతివ్రత జోలికి వెడుతున్నాడు. ఇప్పటికే మాటలు మిగిలిపోయాడు. అంటే చాలా అనేశాడు. కానీ ఆవిడ తిరిగి ఒక్క మాట అనలేదు. నా భర్తకు సపర్యలు చేశాను. నీకు ఆలస్యం ఉంటే నన్ను క్షమించు అంది. అని ఆ బ్రాహ్మణి ఇంకా ఇలా అంది, ఇంతవరకు వచ్చింది కాబట్టి బ్రాహ్మణుడా, నీతో ఒక మాట చెప్తున్నాను. స్త్రీకి ఉన్న ధర్మం వల్ల ఒకటే, ఆమెకి పతిని అనుగమించడం ఒక్కటే ధర్మం. మనస వాచ కర్మణ భర్తను అనుగమించడం తప్ప నాకు ఇంకొకటి చేత కాదు. నా భర్త నాకు పరమదైవం కాబట్టి నేను ఆయన సేవ చేయడం కన్నా కూడా గొప్పది వేరొకటి ఉంది అని నేను అనుకోను. అది ఏ పనైనా కావచ్చు, నాకు వాటితో సంబంధం లేదు. నాకు సంబంధించినంత వరకు ధర్మం ఒకటే, అది నా పతిని అనుగమించడం. ధర్మం అన్నది ఎప్పుడూ మన వైపు నుంచి ఉంటుంది. దీనిని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. మనం ఎవరి ముందు నిలబడ్డాం, వాళ్ళు ఎటువంటి వాళ్ళు అన్నదానిని బట్టి మన ధర్మం మారదు. ఏ పరిస్థితుల్లోనైనా కొడుకు మన మాట వినడని తెలిసినా అది చెప్పవలసిన మంచి విషయం అయినట్లయితే చెప్పేయాలి తప్పితే చెప్పకుండా వాడు వినడు కదా ఎందుకు మన నోరు నొప్పి అని విదలకూడదు. మనల్ని బట్టి, మన స్థానాన్ని బట్టి మన ధర్మం ఉంటుంది తప్పితే అవతల వారిని బట్టి ధర్మం ఉండదు. దీనిని మనం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. అందుకే ధర్మాన్ని పట్టుకున్నవాడు శాంతిగా ఉంటాడు. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉన్నవాళ్ళు చాలా నిరాడంబరంగా కనపడతారు. వాళ్ళకి అయోమయోవస్థ ఉండదు. ఎక్కడికి వెళ్ళినా తమకే నమస్కారం పెట్టాలన్న తాపత్రయం వాళ్ళకు ఉండదు. ఎక్కడ ఎప్పుడు ఎవరికి గౌరవం ఇవ్వాలో వాళ్లకు గౌరవాన్ని ఇచ్చి ఎంతో సంతోషంగా వాళ్ళు నిలబడతారు. మనసుకి సంతోషానికి కారణం ధర్మాన్ని పట్టుకోవడమే. మనసులో అశాంతికి కారణం ధర్మాన్ని విడిచిపెట్టడమే. ధర్మాన్ని పట్టుకున్నవాడు మనం అప్పుడు అశాంతికి గురం గురికాం. ఎవరు ధర్మాన్ని పట్టుకుంటారో వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. భర్తను అనుగమించడమే స్త్రీ ధర్మం. అందుకే స్త్రీకి పూజ అనేది లేదు. పురుషుడు పూజను ధర్మపత్ని సమేతస్య అని చెప్పి చేస్తాడు. కానీ స్త్రీ పూజ చేసేటప్పుడు ధర్మపత్ని సమేతస్య అని చెయ్యదు. ఎందుచేతనంటే భర్తను అనుగమించడమే స్త్రీ ధర్మం. స్కాంద పురాణంలో ఈ విషయం మీద ఒక పెద్ద ఆఖ్యానం ఉందండి. ఎన్నో పూజలు చేసినా భర్తను నింద చేస్తే మాత్రం ఆమెకి విలువ ఉండదు. నా భర్తకు ఏమీ చేత కాదు, అన్నీ నాకే తెలుసు అనేటటువంటి ఆడది ఏం చేసినా ఆమె పొందేది ఏదీ ఉండదు. అందుకే ప్రతి ఇంట్లో నిత్యం పూజ చేయాల్సింది ఎవరండి? భర్తే. దీపం వెలిగించి పూజ చేసి కనీసంలో కనీసం పుష్పం, గంధం, అక్షితలు, ధూపం, దీపం, నైవేద్యం ఇవేనా కనీసంలో కనీసం చెయ్యాలి. అన్ని రకాలుగా పూజలు చెయ్యలేకపోయినా ఏ పూజ చేస్తున్నారో, ఎవరిని కొలుస్తున్నారో ఆ అష్టోత్తరం చదువుకోవడం, ఈ ధూపదీప నైవేద్యాలు, ఫలం, పుష్పం, తాంబూలం ఇలాంటివి కొన్ని చేయాల్సినవి ప్రతినిత్యం ఉంటాయి. అంతేగాని స్త్రీ మా వారు చెయ్యరండి, లేవరండి పొద్దున్నే, నేనే దీపం పెట్టేసి పూజ చేసేస్తానండి అనకూడదు. కేవలం స్త్రీకి నోములు వ్రతాలు మాత్రమే ఉన్నాయి, ఇంకేమీ లేవు. ఎప్పుడైనా భర్త ఇంట్లో లేకపోతే, అంటే ఏ ఊరైనా వెళ్ళి క్యాంపులు అవి పెడుతూ ఉంటారు కదండి, అటువంటప్పుడు కూడా కొడుకుకి కనుక తెలుసుంటే, అంటే మరీ చంటి పిల్లవాడైతే ఏం చేయలేడు కదండి, అతని చేత చేయించవచ్చు. లేదంటే తను పూజ చేసి ఆ రోజుకి చేసుకోవచ్చు దీపం పెట్టి. అంతేగాని భర్త ఇంట్లో ఉన్నప్పుడు అతనికి కుదిరినా కుదరకపోయినా కుదిరించుకుని, ఏమంటే దీపం ఒకటి వెలిగింపజేసేస్తానండి మా వారి చేత, మిగిలిన పూజంతా నేను చేసేసుకుంటున్నాను, సరిపోతుంది కదండి అంటూ ఉంటారు కొంతమంది. అదెలా సరిపోతుందండి? పూజ చేయాల్సిన బాధ్యత భర్తది, అంటే మగవాడిది. కాబట్టి ఆయనకేం చేత కాదు, అన్నీ నాకు తెలుసు అనేటటువంటి ఆడది ఏం చేసినా అందులో పొందేటటువంటి పుణ్యం ఏమీ ఉండదు. ఇప్పుడు బ్రాహ్మణి చెబుతోంది, నాకు మనసా వాచా కర్మణ భర్త తప్ప అన్యం లేదు. నీవు అంత మాట అన్నావు కాబట్టి చెబుతున్నాను, నీవే కాదు, ఆ సమయంలో ఎవడు వచ్చి నిలబడినా వాడికి అన్నం పెట్టను, ఈశ్వరుడే వచ్చి ఎదురుగుండా నిలబడినా పెట్టను, నా భర్తకే పెడతాను. నా భర్త నాకు పరమదైవం, ఆయనను అనుగమించడం ఒక్కటే నాకు తెలుసు. ఆయన ఆకలితో కూర్చుంటే అతిథి మర్యాద అని చెప్పి నీకు అన్నం పెట్టి తర్వాత ఆయన ఆయనకి అన్నం పెట్టడం జరిగేది కాదు. అలా పెట్టినట్లయితే బ్రాహ్మణోచిష్టం పరమేశ్వరుడికి పెట్టినట్లు, పరమో పరమేశ్వరుడోచిష్టం బ్రాహ్మణుడికి పెడతాను కానీ బ్రాహ్మణుడు తిన్నది పరమేశ్వరుడికి పెట్టను. ఇప్పుడు నా ధర్మం నిలబడుతుంది అంది. అసలు ఎంత గొప్ప మాట అందో చూడండి. నా భర్తే నాకు గొప్ప, ఆయన కన్నా గొప్పది నాకు లేదు, ఆయన సంతోషమే నాకు ముఖ్యం, నాకు కావాల్సింది అదొక్కటే, ఆయన వినా ఇంకొక దానిని నేను ఆలోచన కూడా చేయను. కాబట్టి నీవు గొప్పవాడివని అనుకుంటున్నావేమో, నిన్నే గౌరవించాలని అనుకుంటున్నావేమో, అది కుదరదని తెలుసుకో అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. అసలు ఈ విషయాన్ని, ఈ పేరాన్ని ఇప్పుడు పెళ్లి కావాల్సిన ఆడపిల్లలకి, అలాగే పెళ్ళిళ్ళైనా కూడా భర్తని పట్టించుకోకుండా బయటకి వెళ్ళిపోయో లేకపోతే టీవీలు సీరియల్స్ చూస్తూ ఉండేటటువంటి వాళ్లకు, ఈ మధ్య పెళ్ళిళ్ళైన వాళ్ళే కాదండి, ఎప్పుడో పెళ్ళిళ్ళైనా టీవీలకి అంకితమైపోయి భర్త వచ్చాడు ఆఫీసు నుంచి, లేదా ఏదో బయట పని మీద వచ్చాడు అని మంచినీళ్ళు కావాలా, కాఫీ తాగే టైమా, అన్నం తినే టైమా, సాయంత్రం పలహారం చేసే టైమా అనేది కూడా ఆలోచించకుండా టీవీలకి అతుక్కుపోయేటటువంటి వాళ్ళు, లేకపోతే గోడ మీద చేతులాంచుకుని అటోలో అటొకళ్ళు ఇటొకళ్ళు నిలబడి కబుర్లు చెప్పుకునే వాళ్ళకు ఇది బాగా అనువర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఆయనకి అన్ని టేబుల్ మీద పెట్టేస్తే ఆయనకి ఏం కావాలో ఆయన చూసుకుంటారండి, నేనేమి పట్టించుకోక్కర్లేదు అనేటటువంటి స్త్రీలు చాలామంది ఎక్కువైపోయారు. కాబట్టి కనీసంలో కనీసం ఆ కంచంలో ఏం కావాలో పెట్టి, ఒంట్లో బాగుండలేదు లేకపోతే ఏదో పని మీద ఉన్నారు అక్కడ పెట్టి ఆ చుట్టుపక్కలే నిలబడి చూసుకుంటూ కనుక భర్తకి భోజనం పెడితే అది ఒక పతివ్రతకి ఉండవలసినటువంటి లక్షణం, ఒక స్త్రీకి ఉండవలసినటువంటి లక్షణం. కాబట్టి ఈవిడ ఈ విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అలా చెప్పి ఆవిడ మళ్ళీ అంది, నాకు తెలుసు నీవు నా కేసు కోపంగా కళ్ళు మిటకరించి చూస్తున్నావు, నీవు అలా చూస్తే కాలి పడిపోవడానికి నేను కొంగను కానని తెలుసుకో అంది.
ఈమె మాటల్ని విని బ్రాహ్మణుడు కళ్ళు తిరిగి పడిపోయాడు. ఈ విషయం ఈవిడికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయాడు. అతడు వెంటనే కృంగిపోయాడు. ఆ చూపులకి ఆవిడ కాలదు, ఆమె శక్తి అటువంటిది. భర్తను అనుగమించిన స్త్రీ అటువంటి గౌరవానికి పాత్రురాలు. ఆయన అంతరంగానే ఆమెకు తెలిసిపోయింది. ఆయన ఎటువంటి వాడో, ఏ స్థితిలో ఉన్నాడో, సాధనయందు ఎక్కడ వైక్లభ్యాన్ని పొందుతున్నాడో గుర్తుపట్టేసింది. గుర్తుపట్టి, నువ్వు కళ్ళు మిటకరించి ఎర్రగా చూస్తే కాలిపోవడానికి కొంగననుకోకు, కాబట్టి ఓయి పిచ్చివాడా, బ్రాహ్మణుడంటే ఎవడో తెలుసా అని ఆమె ఒక బ్రాహ్మణుడి గురించి, ఆయనకి ఎందుకు మర్యాద ఇవ్వాలి అనేటటువంటి విషయాన్ని గురించి చెప్పడం మొదలుపెట్టింది. క్రోధ మోహ నామకులైన ఘోర శత్రువులిరువురెరించుచుందురెప్పుడు అంతరంగమయ్యు భయంబు నడంగుకున్న కలదే ఊరక బ్రాహ్మణ్య గౌరవంబు. బ్రాహ్మణ్య గౌరవం అనే మాటకు అర్థమేమిటో తెలుసా? నిన్ను చూడగానే కాళ్ళ మీద పడి ఎందుకు నమస్కారం చేయవలసి ఉంటుందో తెలుసా? రెండు శక్తుల్ని ఎప్పుడూ పరిశీలన చేసుకుని తొక్కుపెట్టే ప్రయత్నం చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాడే బ్రాహ్మణుడు. కామక్రోధాలను పరిశీలన చేస్తూ ఉండాలి. అవి మనసులోకి రాకుండా ఉండవు. ఏవో కోరికలు వస్తూ ఉంటాయి. వాటి వలన ఎంతో సమయం వృధా అయిపోతుంది. గ్రంథపఠనం చేయడం ద్వారా, జపం చేసుకోవడం ద్వారా, పరమేశ్వరుని గురించి మంచి కీర్తనలు వినడం ద్వారా సమయాన్ని సద్వినియోగం పరుచుకోవాలి అని అనుకున్నవాడు బ్రాహ్మణుడు తప్ప వచ్చిన కోరికకు లొంగిపోయినవాడు, వచ్చిన కోపానికి లొంగిపోయినవాడు బ్రాహ్మణుడేమిటి? యజ్ఞోపవీతం వేసుకున్నావు, జపం చేశానని అంటున్నావు, తపస్సు చేశానని అంటున్నావు, మా ఊరి చెరువులో స్నానం చేశానని అంటున్నావు, సంధ్యావందనం చేశానని కోపం వస్తే కోపానికి లొంగుతావు, కామం వస్తే కామానికి లొంగుతావు. నీ బ్రాహ్మణ్యం ఎలా నిలబడుతుంది? కాబట్టి ముందు బ్రాహ్మణ్యాన్ని ఎలా నిలబెట్టుకోవాలో నేర్చుకో అంది ఆమె. అప్పుడు ఆయనకు అన్నం పెట్టడం కాదు, ఆత్మకి అన్నం పెడుతోంది, పోషిస్తోంది, గురువుగా మాట్లాడుతోంది. ఆమె మాటలు బ్రాహ్మణుడు తెల్లబోయి వింటున్నాడు. అమ్మా, ఎంత గొప్ప మాట చెప్పావు తల్లి, నీవు చెప్పింది నిజం. ఈ రెండిట్లో ఏది ఎప్పుడు బయటకు వస్తే దానికి వశమైపోతున్నాను. నేను పరిశీలన చేసుకుని వాటిని వశంలో పెట్టుకున్న వాడిని కాను. నీవు ఎప్పటికప్పుడు ఏది దేనికన్నా గొప్పదో పరిశీలించుకుని చేసిందానువు. అమ్మా, నీదమ్మా పాతివ్రత్యం అని ఆయన సంతోషపడిపోయాడు. ఇప్పుడు కౌశికుడికి అసలు నిజమేమిటి, తను ఎటువంటి వాడు, ఎలా ఉండాలి అనే విషయాలు తెలిసాయి. కాబట్టి ఆయన ఆవిడ చెప్పిన విషయాలకి సంతోషపడ్డాడు. ఆ తర్వాత ఆ తల్లి ఇంకా కౌశికుడికి అనేకమైనటువంటి ధర్మ సూక్ష్మాలను చెప్పి ఆ తర్వాత అతను ఏం చేయాలి అనే విషయాలను కూడా చెప్పింది. అవి ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.